హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So ఈ రోజు వచ్చేసి నేను టాపిక్స్ అన్ని ఫస్ట్ చెక్ లిస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ అగ్రికల్చర్ టాపిక్ ఒకటి, and then salient features of Indian society ఒకటి, అండ్ తెలంగాణ ఆర్మ్డ్ స్ట్రగుల్ ఏదైతే ఉందో దాని గురించి పార్ట్ 1 వీడియో ఒక సాయిరామ్ సంపతిరావు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఫాలో అవుతున్నాను అని చెప్పాను కదా. సో దాంట్లో ఒక రోజుకు ఒక క్లాస్ అయితే వింటున్నాను. జనరల్గా ఓన్లీ దానిపైన డిపెండ్ అవ్వకుండా జస్ట్ notes ఒకటి ప్రిపేర్ చేసుకొని, నా దగ్గర ఒక బుక్ ఉంది, ఆ బుక్ని చదువుతున్నాను నేను. ఆ బుక్ రైట్ now నా దగ్గర లేదు, తీసుకొని రాలేదు. సో అందుకని ఈ ఛానల్ని ఫాలో అవుతున్నాను. ఆ తర్వాత నా దగ్గర ఏ బుక్ ఉంది, ఏం చదువుతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకైతే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా లేట్ ఎందుకు, మరి స్టార్ట్ చేద్దాం మన స్టడీ స్లాట్స్ అనేది. మొత్తం ఈరోజు నేను 3 స్లాట్స్ మాత్రమే రాశాను. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా స్టిల్ నాకు టైం ఉంటే then fourth slot అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే అగ్రికల్చర్ స్టార్ట్ చేశాను. సో అగ్రికల్చర్లో నేను బేసిక్ ఫ్యాక్ట్స్ ఒకటి అయిపోయింది, and then contribution in national income అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఈరోజు ఒక జస్ట్ ఓవర్వ్యూ అనేది అగ్రికల్చర్ గురించి తీసుకున్నాం అనుకో, తర్వాత తర్వాత చదువుతుంటే ఇంకా ఈజీ అయిపోతూ ఉంటుంది అనమాట. మీలో చాలామంది నన్ను అడుగుతున్నారు ఏ సోర్సెస్ వాడుతున్నారు, ఏ బుక్స్ యూజ్ చేస్తున్నారు అని. నేనైతే జనరల్గా ఇంతకుముందు చెప్పినట్టే రీసెర్చ్ చేసుకుంటూ చదువుతాను. అంటే లైక్ ఒక్కోసారి ఒక్కో యూట్యూబ్ ఛానల్ని నేను ఫాలో అవుతూ ఉంటాను. అలాగే బుక్స్ అయితే జనరల్ నార్మల్ బుక్స్ దొరుకుతాయి, అంటే షార్ట్కట్ బుక్స్ కాకుండా పూర్తిగా స్టాటిక్ బుక్స్ దొరుకుతాయి కదా, అవి ఫాలో అవుతాను నేను. ఏ బుక్స్ ఏంటి అనేది నా దగ్గర ఇప్పుడు రైట్ now అన్ని బుక్స్ లేవు, అందుకే చూపించట్లేదు. నేను వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యాను. సో అవన్నీ ఏంటి అనేది మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేయడానికి ట్రై చేస్తాను బుక్స్ ఒకసారి నా దగ్గరకు వచ్చాక. రైట్ now అయితే నేను ఏదైతే సిలబస్ టాపిక్స్ ఉన్నాయో అవన్నీ చూసుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి నా ఓన్గా రీసెర్చ్ చేసుకొని గూగుల్ నుంచి కొన్ని కొన్ని టెక్స్ట్ బుక్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది కదా, ఆ టెక్స్ట్ బుక్ యాప్కి సంబంధించిన వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో టెక్స్ట్ బుక్ వెబ్సైట్స్, దాంట్లో ఇన్ఫర్మేషన్ బాగుంటుంది. సో దాంట్లో నేను చదువుకుంటూ నాకు అర్థమైనంత వరకు నేను notes prepare చేసుకుంటూ ఉన్నాను. సిలబస్ కంటే ఎక్కువ ఫస్ట్ సిలబస్ అయిపోయిన తర్వాత సిలబస్కి మించి ఏమైనా టాపిక్స్ ఉంటే ఎక్స్ట్రా నేర్చుకోవాలి, అవి నేర్చుకుందాం. సో ఫస్ట్ అయితే సిలబస్ కంప్లీట్ చేయడం మన గోల్లా పెట్టుకుంటే అట్లీస్ట్ వాడు బయట నుంచి ఇచ్చినా కూడా ఎగ్జామ్లో 60-70% మార్క్స్ అయితే మన చేతిలో ఉండాలి. కాబట్టి సిలబస్ని ఫాలో అవ్వడం ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. సో నన్ను కొందరు తెలుగు notes గురించి అడుగుతున్నారు. యాక్చువల్గా నేను తెలుగులో ఎందుకు రాయట్లేనంటే నాది ఇంటర్ వరకు తెలుగు మీడియమే, బట్ ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం చదవడంతో ఇంగ్లీష్ రాయడం ఎక్కువగా అలవాటు అయిపోయి నాకు తెలుగులో అర్థం చేసుకోవడానికి అండ్ ఇంగ్లీష్‌లో ప్రాసెస్ చేసుకోవడానికి రెండిటికి టైం ఎక్కువ పడతది. నేను మధ్యలో ఇరుక్కుపోయాను. అటు తెలుగు కాకుండా, ఇటు ఇంగ్లీష్ కాకుండా. సో, 2 చదువుకోవాల్సొస్తది నాకు ఏం చదవాలన్నా. అందుకనే నేనైతే ఇన్ని రోజులు ఇంగ్లీష్ అలవాటయిపోయేసరికి ఇంగ్లీష్‌లో రాసుకుంటూ ఉన్నాను. బట్ బుక్స్ మాత్రం నేను జనరల్‌గా రీడ్ చేయడం మాత్రం తెలుగులోనే రీడ్ చేస్తాను. బట్ రాయడం ఇంగ్లీష్‌లో రాయడం నాకు అలవాటయిపోయింది. మరి ఫస్ట్ నుంచి తెలుగు మీడియమే కదా! మరి ఇప్పుడు ఇంగ్లీష్‌లో ఎందుకు రాస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్‌గా నేను ఇంగ్లీష్‌లో ఎందుకు రాస్తున్నానంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. నాకు గ్రూప్స్‌లో ఫస్ట్ పేపర్ ఏదైతే ఉందో దానిలో ఇంగ్లీష్ టాపిక్ అంటే 1 to 10th ఏదైతే మనకు స్కూలింగ్ లెవెల్‌లో ఇంగ్లీష్ వస్తదో దానికి బాగా హెల్ప్ అవుతది. రాసి రాసి, చదివి చదివి నాకు ఆటోమేటిక్‌గా ఒకవేళ ఎర్రర్ ఉంటే గనక వాళ్ళు క్వెషన్స్ ఇచ్చిన దాంట్లో ఎర్రర్స్ ఏమన్నా కనుక్కోమన్నప్పుడు అండ్ సెంటెన్స్ ఫార్మేషన్ చేయమన్నప్పుడు ఇవి అలాగే రీఅరేంజ్‌మెంట్ చేయమన్నప్పుడు నాకు ఈజీ అవుతదని చెప్పేసి ఇలా రాసుకుంటాను. అండ్ ఇది హెల్ప్ అయింది కూడా నాకు ప్రీవియస్ ఎగ్జామ్స్‌లో. సో, అందుకనే నేను ఇలా ఇంగ్లీష్‌లో రాసుకుంటున్నాను. ఏ సబ్జెక్ట్‌కి ఏ క్లాస్ వింటున్నారు అని చెప్పేసి క్వెషన్స్ అడుగుతున్నారు. సో, కొన్ని యాక్చువల్‌గా నేను ఇంకా రీసోర్సెస్ మొత్తం కలెక్ట్ చేయలేదు. నేను చిన్న చిన్న టాపిక్స్ కాబట్టి అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి రాసుకుంటున్నాను. ప్రాపర్ ఛానల్ అనేదైతే నాకు ఇంతవరకు దొరకలేదు. బట్ కరెంట్ అఫైర్స్ గురించి అడిగితే గనక హరీష్ అకాడమీ అని చెప్పి అండ్ అడ్డా 24/7 ఇవన్నీ మనకి కరెంట్ అఫైర్స్‌లో హెల్ప్ అవుతాయి. నేనేం చేస్తా అంటే రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ కాకుండా ఒక 6 మంత్స్‌కి ఒకసారి ఎప్పుడైనా టైం ఉంటే ఆ రోజు ఏం జరుగుతుందో అది చూస్తాను. లేకపోతే మాత్రం 1 వీక్‌కి ఒకసారి, 6 మంత్స్‌కి ఒకసారి అది చూసి ఒకేసారి notes prepare చేసుకుంటాను. ఒక రోజంతా కరెంట్ అఫైర్స్‌కి పోతది. బట్ రెగ్యులర్‌గా చదివితే మాత్రం ఎక్కువ గుర్తుండడానికి టైం ఉంటది అండ్ ఈజీ అవుతది. యాక్చువల్‌గా 365 డేస్ కరెంట్ అఫైర్స్ అంటే మనకి ఎంత పెద్ద బుక్ అయిపోతది. సో, రెగ్యులర్‌గా చూడడమే బెటర్. బట్ నాకు టైం సరిపోక నేను 1 వీక్ ఒకసారి 1 వీక్ మొత్తం క్లాసెస్ కలిపి ఒకే రోజు వినడానికి ట్రై చేస్తూ ఉంటాను. లేకపోతే 1 మంత్ కలిపి ఒకేసారి వినడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో, నీకు రెగ్యులర్‌గా రోజు రోజు తెలవకపోయినా నువ్వు టైం సేవ్ చేసుకొని ఒకేసారి చూస్తావు కాబట్టి అట్‌లీస్ట్ కొన్ని మిస్ అయినా కూడా కొన్ని అయితే నీకు ఇన్ఫర్మేషన్ నీ దగ్గర ఉంటది. ఇంకా ఎకానమీ గురించి అడుగుతున్నారు. ఎకానమీ అయితే నేను హిందీ ఛానల్స్ కొన్ని ఉంటాయి. ఒకవేళ మీరు హిందీ అర్థం చేసుకోగలుగుతారు అంటే చెప్పండి. నేను కొన్ని ఛానల్స్ సజెస్ట్ చేస్తాను మీకు ఎకానమీ కోసం అండ్ పాలిటీ కోసం. నేను పాలిటీ డెప్త్‌గా ఎళ్ళకుండా మనకి ఈ మధ్య ఆర్టికల్స్ గురించి ఎక్కువ అడుగుతున్నాడు. అండ్ బేసిక్ నాలెడ్జ్ ఉంటే గనక సెట్ అయిపోతుంది నీకు. పాలిటీలోకి అంత డెప్త్‌గా ఎళ్ళడు. ఎందుకంటే నీకు బేసిక్ స్టోరీ ఆల్రెడీ తెలిసుంటదన్న వాడి థాట్‌లో ఏం చేస్తాడంటే ఆర్టికల్స్ ఎక్కువ ఇస్తున్నాడు ఈ మధ్య. అండ్ తెలంగాణ మూవ్‌మెంట్ గురించి మాట్లాడుకుంటే మాత్రం ఎంత చదువుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. ఎన్ని క్లాసెస్ విన్నా కూడా స్టిల్ తక్కువే నీకు.
ఏ పార్టీ సమావేశంలో ఎవరేం మాట్లాడినారు అవన్నీ అడుగుతున్నారు. అవి కొన్ని బుక్స్లో కూడా లేవు. సో అంత డెప్త్గా అడుగుతున్నాడు. నీకు 50% మార్క్స్ రావాలన్నా కూడా నువ్వు ఆల్మోస్ట్ ఒక 2-3 క్లాసెస్ అంటే 2-3 పీపుల్ యూట్యూబ్ ఛానల్స్ విని ఉండాలి, and also 2-3 types of books చదివి ఉండాలి. అంత చదివినా కూడా 50% నాలెడ్జ్ కూడా లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే నాకు అక్కడ ఉండి నువ్వు చూడలేదు కదా ఆయన ఏం మాట్లాడాడు అని. నాకేమైందంటే ఆల్మోస్ట్ అన్నీ తెలిసినట్టే అనిపించాయి నాకు. బట్ ఒక 2 స్టేట్మెంట్స్ నేను అనుకున్నవి కరెక్టే, థర్డ్ స్టేట్మెంట్లో నేను కన్ఫ్యూజ్ చేసి అది కరెక్టా కాదా అన్న కన్ఫ్యూజన్లో పెట్టేసరికి మనకు అర్థం కాదనమాట. సో ఏం చేయండి అంటే మీకు ఎంత టైం ఉంటే మీకు అంత దీనిపైన పెడుతూనే ఉండండి, చదువుతూనే ఉండండి. ఒకరి స్టోరీ వినండి ఒకసారి, ఇంకొకరి ఛానల్ ఫాలో అవ్వండి ఒకసారి, అండ్ then ఇంకోసారి ఇంకో ఛానల్, ఇలా ఫాలో అవుతూనే వెళ్ళండి. ఇంకా చదువుతూనే ఉండండి, రివిజన్ చేస్తూనే ఉండండి. ఎందుకంటే తెలంగాణ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. మోస్ట్ ఆఫ్ the marks దాంట్లోనే వస్తాయి. అండ్ 150 మార్క్స్ ఒకే సబ్జెక్ట్ పైన ఉంది కాబట్టి దాన్ని ఎంత రివిజన్ చేసినా కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. And next Telangana history. Telangana history almost మీకు తెలంగాణ మూమెంట్లోనే ఆల్మోస్ట్ కవర్ అయిపోతుంది. అండ్ బేసిక్గా తెలంగాణ హిస్టరీలో కింగ్స్ ఎవరు ఉన్నారు, అండ్ ఏ రాజ్యం తర్వాత ఏ వంశం తర్వాత ఏ వంశం వచ్చింది, ఇవన్నీ బేసిక్గా అంత డెప్త్గా వెళ్ళకపోయినా కానీ కొంచెం టైం కేటాయించండి. బట్ మరీ డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. క్వాలిటీ కూడా మీరు ఒక 2 టైమ్స్ రివిజన్ చేసుకునేంత టైంని పెట్టుకోండి. అండ్ ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ నుంచి వస్తున్నాయి. ఇన్ని రోజులు ఇంగ్లీష్ ఈజీయే కదా అని చెప్పేసి ఇంగ్లీష్ పక్కన పెట్టేదాన్ని. బట్ లాస్ట్ టైం గ్రూప్ 2కి ఇచ్చిన ఇంగ్లీష్ పేపర్ మాత్రం చాలా అసలు ఊహించలేదు. 10th class level అన్నాడు కరెక్టే, బట్ ఒకేసారి ఇన్ని రోజులు అంత నార్మల్గా మోడరేట్గా ఇచ్చి ఇచ్చి ఒకేసారి అంతా మొత్తం ఇలా ఇచ్చేసరికి షాక్ అయిపోయారు అందరు చాలామంది. నేనేమనుకున్నానంటే ఎగ్జామ్లో లాస్ట్ 1 అవర్ ఇంగ్లీష్ ఈజీనే ఉంటుంది కదా అని చెప్పేసి చూడలేదనమాట. లాస్ట్ మినిట్లో దాన్ని చూడగానే నాకు మైండ్ పోయింది. బట్ స్టిల్ నాకు కొంచెం ఇంగ్లీష్లో పర్లేదు నేను చేయగలుగుతాను కాబట్టి సేఫ్ అయ్యా అక్కడ అని చెప్పుకోవచ్చు. కొంచెం మరీ డిప్రెస్డ్గా రాయకుండా పర్లేదు అన్నట్టు రాశాను. సో మీరు ఈసారి ఇంగ్లీష్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. ప్రిపోజిషన్స్ ఏంటి, అడ్జసెన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాల్సి వస్తుంది. ఒకసారి మీరు ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ దగ్గర పెట్టుకొని చూడండి, అసలు ఎలాంటి టైప్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు, ఏ సబ్జెక్ట్ పైన ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు, ఏ టాపిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాడు, ఇవన్నీ చూసి ఒకసారి అనలైజ్ చేసి మనం కూడా మాట్లాడుకుందాం. మేబీ నెక్స్ట్ వీక్ నా దగ్గర పేపర్స్ అన్నీ లేవు, ఒక పేపర్ మిస్ అయింది, వేరే దగ్గర ఉంది. ఆ పేపర్ వచ్చిన తర్వాత డీటెయిల్గా నేనైతే అనలైజ్ చేసి ఏ టాపిక్ పైన ఎక్కువ ఇచ్చాడో, ఎందుకు ఇచ్చాడో అవన్నీ మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఒక లైవ్ సెషన్ అయితే పెట్టుకుందాం నెక్స్ట్ వీక్ ఆర్ ఆ నెక్స్ట్ వీక్ చూద్దాం, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. ఇప్పటికే లేట్ అయింది, ఇప్పటికైనా స్టార్ట్ చేయండి. న్యూ ఇయర్ అని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసి ఉంటారు చాలామంది. ఇప్పుడు న్యూ ఇయర్ కూడా వచ్చేసింది అండ్ ఆల్రెడీ థర్డ్ డే ఈరోజు. So as soon as possible start చేయండి. నేను కూడా స్టార్ట్ చేశాను, మీరు కూడా స్టార్ట్ చేయండి. All the best. ఈరోజు నా ఫస్ట్ లాట్ వచ్చేసి అగ్రికల్చర్ గురించి. అగ్రికల్చర్ నేను యూపీఎస్సీ ఛానల్స్ ఎందుకు ఫాలో అవుతున్నానని మీరు అనుకోవచ్చు. అయితే యాక్చువల్గా ఇప్పుడు ఇస్తున్న గ్రూప్ పేపర్స్ని చూస్తుంటే యూపీఎస్సీ లెవెల్లోనే ఉన్నాయి. అంత డెప్త్ నాలెడ్జ్ కావాలి అంటే మనకు యూపీఎస్సీ ఛానల్సే హెల్ప్ అవుతాయి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో ఎంత లోతుగా నువ్వు వెళ్ళగలిగితే అంత లోతుగా వెళ్తేనే నీకు ఆన్సర్ చేయడానికి అట్లీస్ట్ ఆప్షన్స్లో 2 ఆప్షన్స్ అన్నా నువ్వు కరెక్ట్గా ఎలిమినేషన్ మెథడ్ అన్నా చేయగలుగుతావు అని అనిపించింది. ఆ తర్వాత నేను తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ అయితే స్టార్ట్ చేశాను. That's it for the day, guys. If you like this video, don't forget to subscribe.